నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్ ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్ మొత్తం background, name, health background sir.
personal details అన్నీ ఉంటాయి.
ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ ఇది రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో టైఫాయిడ్ వచ్చిందా?
ఆ,
ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డా?
ఆ.
సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir, lorry driver నడుపుతున్నాను sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ వైపు సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్,
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మా వాళ్ళగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడే డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అప్పుడు పిల్లడికి డ్రైవింగ్.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్, పిల్లడు చదివాడు,
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో చేశాను సార్.
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను, చాలా వరకు గడ్డించాను, ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అది ఆ మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను, చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావా? ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకే సార్ ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అప్పార్ ఐడిది కొంచెం కాంట్రవర్సీ నడిచింది సార్, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అప్పార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, ఈ డ్రాప్ అవుట్స్ ఎవరున్నారో మాకు తెలిసిపోతుంది సార్. అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ బట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు సార్. సో డ్రాప్ అవుట్స్ లేకుండా మానిటర్ చేసి
అది వస్తుంది. అపార్ ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్కి ఇప్పటి నుంచే వర్కౌట్ చేయొచ్చు.
ట్రాక్ చేద్దాం సార్,
ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి చేయొచ్చు.
Up to university level track చేస్తాం.
ట్రాక్ చేద్దాం.
Not only tracking, what type of courses, what type of calibre, what type of skills they are having, I Q ఏంటి, అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
Yes.
Then దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం.
నెక్స్ట్ వ్యవసాయంలోకి ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఉమ్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ ఆంధ్రప్రదేశ్ చూపిస్తారు.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఉమ్. ఆ, విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు.
ఉమ్.
అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో?
ఆ,
డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
ఆ, తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట.
ఉమ్.
That's good.
Sir. ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term long term goals పెట్టుకున్నాము.
ఇది sir personal challenge what she's facing, advice చెప్పడం.
Yeah,
టీచర్ ఫస్ట్ టైం సార్, అంటే
రోజు మెడిటేషన్ చేయాలి, కాన్సన్ట్రేషన్.
టీచర్ పెన్తో రాయటం వల్ల సార్ పర్సనల్ బాండ్, ఆలోచించి టీచర్ గురించి స్టూడెంట్.
ఏనా గుడ్.
పాపం ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడ్డారు సార్.
ఇవన్నీ కూడా ఇవే మీరు
ఫస్ట్ టైం డిజిటల్గా పెట్టేస్తారు, సేమ్ వచ్చేస్తుంది సార్.
డిజిటల్లో పెట్టేయండి.
సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్, బట్ కొంచెం రాస్తేనంటే అందరికీ కమిట్మెంట్ పెరుగుతుంది ఆలోచనతో ట్రై చేశాను సార్ ఫస్ట్. ఈ కమెంట్స్ డిజిటల్ ఎట్లా చేస్తున్నాము, మార్క్స్ ఏమి డిజిటల్ అవుతుంది, comments digital comments should be
ఇవన్నీ మనం
బిఎస్ అంటే science, biology biology.
Biology science, biology science interest.
This is your writing once in a year,
Yes sir. ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్. ఇదంతా వన్ టైం ఫిలప్ sir. ఇది టర్మ్ వన్ ఇప్పటికి అయింది. టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్. సో ఇది మళ్ళీ next term sir.
term one, term term two.
Marks వచ్చేసి దేని దానికి ఉంది sir next page. So marks వచ్చేసి formative assessment one, assessment two, summative assessment.
Reading skills, writing skills, project work, exam
అంటే ఇక్కడ మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది?
Sir స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత సార్, రెగ్యులర్ ఎగ్జామ్స్
ఇది స్కూల్లో
ఆ Exams.
పెట్టి. Yes.
What about నిర్మాణాత్మక అంటే ఏం పెడుతున్నారు? Format two Second నిర్మాణాత్మక ముదింపు, ఇది format two
Which one sir? Format two కూడా same written exams sir, written exams పెట్టి internal exams
internal exam అంతే.
స్కూల్లోనే నిర్వహిస్తారు, Master గారే చెప్తారు.
యా యా I can understand.
Mathematics eleven
Mathematics Mathematics
eleven. తను కే వన్లో బాగా ఇంప్రూవ్ ఉంది సార్. టైఫాయిడ్ వచ్చి ఇంప్రూవ్మెంట్ కొద్దిగా తగ్గింది.
ఎక్కడ మీది టౌన్లో?
ఇక్కడే సార్, తూకాలవ.
చూడాలి.
most active.
ఇది ఫస్ట్ ఫార్మేటివ్ ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్?
సార్ ఫస్ట్ ఫార్మేటివ్ ఆగస్టుకు అవుతుంది సార్.
ఆగస్ట్కి.
ఆగస్టుకు అవుతుంది సార్.
Second formative
second formative నవంబర్లో చేస్తాం సార్.
నా
డిసెంబర్లో summative one sir.
summative one.
Yes
Summative one ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
sir, December ending complete అయిపోతుంది sir summative one.
December end complete అవుతుంది. Then it will go grading, that is a common exam.
Yes sir, term one grading sir. Next ఫేజ్లో తమ formative three, formative four and summative sir.
three four and finally annual.
Final exam annual exam.
Formative three ఎప్పుడు చేస్తారు?
So formative three month of after Pongal జరుగుతుంది సార్.
ఆఫ్టర్ పొంగల్ చేస్తారు. ఫోర్ ఎప్పుడు చేస్తారు?
ఫిబ్రవరి సెకండ్ వీక్ జరుగుతుంది ఫిబ్రవరి సెకండ్ వీక్ జరుగుతుంది.
ఫిబ్రవరి సెకండ్ వీక్. అంటే you are doing nearly one is six assessment చేస్తున్నారు.
Six assessment six assessment sir, four formative, two summative sir.
One two three four.
So second summative will be like annual exam sir.
దీన్ని లాస్ట్లో annual.
Yes sir.
Annual you are doing how?
Sir అంటే eighty percent
Common మిగిలిన క్లాస్ ఇంటర్నల్ చేస్తారు.
yes మిగిలిన క్లాసెస్లో కూడా ఇంటర్నల్ ఎగ్జామ్ చేస్తాం.
Same teacher will valuation or other teacher.
At present same teacher ఉంది సార్.
You do.